అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఇక ఇది 100% విడతల వారీగా ఇస్తారనుకున్నాం. ఈ సంవత్సరంలో ఇంకా మనకు టైం లేదు కాబట్టి వెంటనే 20,000 రూపాయలను ఒకేసారి ఇవ్వాలని నిర్ణయం తీసుకోబోతున్నారు. జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల తొలి విడత నిధులకు ఆయన అప్డేట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలపబోతున్నారనమాట. ఈ 2వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని సంక్రాంతి తరువాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ అవుతుందన్న విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ తొలి విడత నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఈ నెల 2వ తారీఖున, అంటే జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క నిర్ణయం ప్రకారం రైతులకైతే డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదల విషయంలో చాలా ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి అంటే ఈ యొక్క అర్హతను బట్టి, అంటే గతంలో లాగా తప్పులకు తావు లేకుండా ఖచ్చితంగా ఈ యొక్క అర్హత ఉన్న వారికి మాత్రమే డబ్బులు విడుదల చేయాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపారు. కాబట్టి ఇక 4,500 కోట్ల రూపాయలను కూడా ఇప్పటికే కేటాయించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఎక్కువ డబ్బులు అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. చాలామంది అర్హత లేని వారిని ఈ లిస్ట్ నుంచి తొలగించడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోని వాళ్ళు ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని కూడా సిద్ధంగా ఉండాలి. చాలామంది రైతులకైతే ఇంకా డబ్బులు పడలేదని కూడా అంటూ ఉన్నారు. ఇలా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు వారికి ఏదైనా కరెక్షన్స్ ఉంటే కూడా మనకి 2వ తారీఖున కేబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం వెల్లడించడం జరుగుతుంది. ఈ 2వ తారీఖు నుంచి కూడా మీరు ఏదైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేసుకున్నట్లయితే తర్వాత మీకు సంక్రాంతి తరువాత నుంచి కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇక దీనిని బట్టి మీరు కనుక ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకున్నారంటే మీకు తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ వీళ్ళంతా కూడా మీకు అందరికీ కూడా మనకు 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌటు లేదు. ఇక ప్రభుత్వం కూడా ఈ 4,500 కోట్ల రూపాయలను ఒకేసారి ఈ సంవత్సరానికి సంబంధించి విడుదల చేయబోతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ వాటా కూడా పూర్తయిపోయింది. అంటే 4,000 రూపాయలు అయితే విడుదలైపోయింది. మరొక 2,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వ వాటా 6,000 రూపాయలు అయితే పూర్తయిపోతుంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తే ఒకేసారి 20,000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మీకు తప్పకుండా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా ప్రభుత్వం అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే ఇస్తుంది. ఇక ఈ నెల చివరిలో అయితే మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. ఈ అర్హుల జాబితాలో పేర్లున్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే జమ అవుతుందని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న వారంటే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏపీ ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని మరొకసారి స్పష్టం చేసింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా 4,500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు జమ చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ఈ డబ్బులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారు ఎవరైనా సరే ఇంకా అర్హత ఉండి అప్లై చేసుకోకుండా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట.
అర్హత ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఈ విషయాన్ని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు అర్హత లేకుండా అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా మీ దగ్గర నుంచి రికవరీ చేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలను ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, ట్యాక్స్ పేయర్లు పొందారో అటువంటి వారి నుంచి కూడా రికవరీ చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. వారికి నోటీసులు ఇచ్చి వారి దగ్గర నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది రికవరీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీ దగ్గర నుంచి డబ్బులు రికవరీ చేసే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వాలు అయితే చేపడతాయి. మీరు కనుక అర్హత లేకుండా ఉంటే కనుక, అర్హత లేకుండా ఇవి కనుక తీసుకుంటే మీ దగ్గర నుంచి రికవరీ కూడా చేస్తుందన్నమాట మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. కాబట్టి మీరు జాగ్రత్తగా అర్హత ఉంటేనే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. అర్హత లేని వారు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికైనా ఇబ్బందులు అనేటివి తప్పవన్నమాట. కాబట్టి అర్హత ఉన్నవారు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండింటి తరపున కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల నుంచి మీకు డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు రైతులకు సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే జమ అవుతాయి.